హాయ్ అండి, నమస్తే. Welcome back to another video. ఈరోజు వీడియోలో చింత ఇగురు పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా కొంచెం చింత ఇగురు తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక కొన్ని ఎండుమిర్చి వేసి వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసి కొంచెం సేపు పాటు ఫ్రై చేయాలి. ఇప్పుడు ఫ్రై అయ్యాక పక్కన పెట్టుకొని ముందుగా వాష్ చేసుకుంటున్న చింతిగురును కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి వేసి మెత్తగా దంచుకోవాలి. ఇది కొంచెం మెదిగిన తర్వాత కొంచెం టేస్ట్కి సరిపడా కల్లుప్పు వేసి మెత్తగా దంచుకోవాలి. ఇప్పుడు ముందుగా కొంచెం చింతపండు నానబెట్టుకొని ఆ చింతపండు కూడా వేసి మెత్తగా దంచుకోవాలి. ఇది మెత్తగా మెదిగిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న చింతిగురును కూడా తీసుకొని వేసి బాగా మెత్తగా దంచుకోవాలి. ఇది మనకి బాగా మెత్తగా మెదిగిన తర్వాత ఈలోపు 4 వెల్లుల్లిపాయలు కూడా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మనకిప్పుడు చింతిగురు అనేది బాగా మెదిగింది. ఇప్పుడు 4 వెల్లుల్లిపాయలు కూడా వేసి బాగా మెత్తగా దంచుకోవాలి. చింత ఇగురు పచ్చడి అనేది రెడీ అయిపోయింది. మీలో ఈ రెసిపీ ఎంతమందికి ఇష్టమో కమెంట్లో కమెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe to my channel for more videos.